Hi friends, ఎలా ఉన్నారండి? Welcome to the Sree's Diary channel. మా ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారములండి. ఈరోజు మనం లలిత సహస్రనామ స్తోత్రములలో నూట ముప్పై నాలుగు, నూట ముప్పై ఐదు, నూట ముప్పై ఆరు, నూట ముప్పై ఏడు నాలుగు స్తోత్రముల అర్థములను తెలుసుకుందామండి. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. రాజరాజేశ్వరి రాజ్యదాయిని రాజ్యవల్లభ రాజత్కృప రాజపీఠ నివేశిత నిజాశ్రిత. ఓం రాజరాజేశ్వర్యై నమః. దేవతలకు రాజులకు ఈశ్వరి, లేక రాజరాజను పేరుగల కుబేరునకు ఈశ్వరి. రాజరాజైన కామేశ్వరునకు భాగ్యమైనది, ఐశ్వర్యమైనది. మనుచంద్ర కుబేరాదులు రాజరాజులు, వారికి ఈశ్వరి. దిక్పాలురు ఇంద్రాదులు రాజులు, వారిపైన త్రిమూర్తులు రాజరాజులు. బ్రహ్మ విష్ణు రుద్రులు రాజరాజులు. శ్రీ విద్యా షోడశాక్షరి మంత్ర విద్యా దేవత రాజరాజేశ్వరి శ్రీదేవి తద్రూపిణి. ఓం రాజ్యదాయిన్యై నమః. స్వర్గ వైకుంఠ కైలాసాధిపత్యమును ప్రసాదించినది. ఖండామండలాధిపత్యము తత్తత్కారానుసారముగా ఇచ్చినది. రాజరాజేశ్వరి అగుట చేత రాజ్యదాయిని. తన్ను ఉపాసించిన త్రిమూర్తులకు దిక్పాలురలకు వారి వారి రాజ్యములనిచ్చినది కావున రాజ్యదాయిని. ఓం రాజ్యవల్లభాయై నమః. స్వర్గ వైకుంఠ కైలాస రాజ్యములు ప్రియముగా కలది. రాజ్య శబ్దము చేత తదధిపతులకు రాజులు కూడా చెప్పబడినట్లే. ఆ రాజుల స్థానము శ్రీచక్రమందు గలదు. దూర్వాస మహర్షి ఈ విధంగా చెప్తారు. త్రయోదశ చతుర్దశ ప్రాకారముల మధ్య మహేంద్ర నీలాత్మకములున్న సరస్సులున్నవి. అచట భార్యలతో ఉన్న భూపాలురలకు మరలా మరలా మ్రొక్కెదను. భూ భువర్లోకాది సర్వలోకాధిపత్యముల బ్రహ్మాండ ఆధిపత్యమును ప్రసాదించు రాజ్యదాయిని దేవి రాజ్యవల్లభ అగుచున్నది. ఓం రాజత్కృపాయై నమః. ప్రకాశించు కృపగలది. దేవి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయిక. ఆమె యొక్క కృపా ప్రకాశ విశేషము వర్ణనాతీతము. కేవల కృపామూర్తి అయి ప్రకాశించినది. ఓం రాజపీఠ నివేశిత నిజాశ్రితాయై నమః.
రాజుల యొక్క ఇంద్రాదుల యొక్క సింహపీఠములందు ఉంచబడిన తన ఆశ్రితులు కలది. భండాసురాది దైత్యులను సంహరించి శ్రీదేవి తన భక్తులైన ఇంద్రాదులను వారి సింహాసనములందు ఉంచినది. నిజాశ్రయులనగా నిజమైన సత్య జ్ఞానానంద స్వరూపము, స్వీయము, దానిని ఆశ్రయించిన వారు నిజాశ్రితులు, స్వభక్తులు. ప్రథమ పక్షమున రాజపీఠమనగా సర్వాధిష్టానమగు పరబ్రహ్మమని అర్థము. రాజ్యలక్ష్మీ కోశానాథ చతురంగ బలేశ్వరి సామ్రాజ్యదాయిని సత్యసంధాసాగరమేఖల. ఓం రాజ్యలక్ష్మై నమః. రాజ్యాభిమానినగు లక్ష్మి తంత్రరాజమున వివరింపబడిన రాజ్యలక్ష్మీ మంత్రము. తదధిష్టాన చైతన్య స్వరూపిణి. రాజకు శివునికి లక్ష్మి సంపత్తి సర్వస్వము, శివ శివాత్మక మిథునము, చతుర్లక్ష్మీ మంత్రస్వరూపిణి. రాజరాజేశ్వరి నుండి ఐదు నామముల ప్రసిద్ధి వలన రాజ్యలక్ష్మి. ఓం కోశనాథాయ నమః. దివ్య భాండాగార స్వామిని. అన్నమయ ప్రాణమయ మనోమయ విజ్ఞానమయ ఆనందమయ కోశములకు స్వామిని కోశానాథై నమః. పరమేశ్వరి రాజ్యలక్ష్మియే అగుట వలన రాజ్య ధన కోశాధికారిణి, సర్వ విద్యా కోశస్వామిని, శారదా స్వరూపురాలు, పంచకోశముల స్వామినియగు ముఖ్య ప్రాణ స్వరూపిణి, నవనిధులున్న కోశములకు అధిపతి అయిన కుబేరుని స్వరూపురాలు. ఓం చతురంగ బలేశ్వర్యై నమః. గజ అశ్వరథ పదాతి దళములను చతురంగ బలములకు ఈశ్వరి దేవి శ్రీమాత. అంగములే బలముగా గలది. అంగబలములనగా వ్యూహములు. నాలుగు వ్యూహములకు ఈశ్వరి. నాలుగు వ్యూహములే ఆత్మగా కలది. వాసుదేవాదులైన ఈ నాలుగు వ్యూహములు వైష్ణవ పురాణ ప్రసిద్ధములు. శైవశక్తి పురాణములందు ప్రసిద్ధమైన చతుర్వ్యూహములు కూడా కలవు. లేక బహృచోపనిషత్తున చెప్పబడిన శరీర పురుష, ఛంద పురుష, వేద పురుష, మహాపురుష చతుర్వ్యూహ పురుషులకు ఈశ్వరి. మహాసేనానియగు కుమారస్వామి స్వరూపురాలు. బీజ పద సంఖ్య రేఖలను మంత్ర విద్యా చతురంగములకును ఈశ్వరి. వేదములు లోక పరిపాలనా విధులు కావున దేవి చతుర్వేద బలేశ్వరి. ఓం సామ్రాజ్యదాయిన్యై నమః.
రాజసూయ యాగమునర్చినవాడు మండలేశ్వరుడు, రాజాధిరాజు, సామ్రాట్. వారి భావము సామ్రాజ్యమునిచ్చునది. ఓం సత్యసంధాయే నమః. సత్యమునందు అనుల్లంఘ్యమైన ప్రతిజ్ఞ గలది, అంటే మర్యాద గలది. బ్రహ్మస్వరూపిణి, స్థానముగా కలది, జ్ఞానమును సంధించునది. ఓం సాగరమేఖలాయే నమః. సాగరమే మొలనూలుగా కలిగిన భూదేవి స్వరూపురాలు. విరాట్ రూపమున సాగరములే కట్యాభరణముగా గలది. విరాట్ రూప వర్ణనమీ నామము. దీక్షిత దైత్య శమని సర్వలోకవశంకరి సర్వార్థదాత్రి సావిత్రి సచ్చిదానందరూపిణి. ఓం దీక్షితాయై నమః. ధీయం జ్ఞానమును ప్రాప్తించినది దీక్ష. దీక్ష గలవారు దీక్షితులు. తదభిన్న కావున దీక్షిత. శిష్యులకు మంత్రదానముచే పాపమును పోగొట్టునది. పరానంద తంత్రమున కృపతో శిష్యులకు దీక్షనిచ్చి పాపములను పోగొట్టుచున్నది కావున దీక్షిత. రాక్షస సంహారమునకు శ్రీదేవి దీక్ష వహించినది కావున దీక్షిత. దీక్షలు పెక్కు విధములు: విద్యాదీక్ష, వివాహ దీక్ష, వ్రత దీక్ష, యజ్ఞ దీక్ష, మంత్రదీక్ష మొదలగునవి. మంత్రదీక్ష, స్పర్శ, దృక్, సంకల్ప దీక్షాదులు ముఖ్యములు. తాంత్రికముగా ముప్పది రెండు దీక్షలు గలవు. దుష్ట నిగ్రహ శిష్ట రక్షణాది దీక్షలు భగవంతునివి. జగత్ పరిపాలనమున జాగరూకత అష్టమూర్తులకు దీక్షగా ఇచ్చినది. శైవాగమములందు శివదీక్ష వివరణము ఉంది. ఓం దైత్య శమన్యై నమః. భండాసురాది దైత్యులను నశింపచేసినది. దితి సంతానము దైత్యులు, పాషండులు, వైదిక కర్మ విధ్వంసకులు, వైదిక ధర్మ విద్వేషులు, లోకోపద్రవకారకులు, దైత్యపద సూచితులు. ధనువు సంతానము దానవులు, వీరును దైత్యపద సూచితులే. భండాసుర మహిషాసుర శుంభ నిశుంభాది దైత్యులను సంహరించినది శ్రీమాత. ఓం సర్వలోకవశంకర్యే నమః. సమస్త లోకములను వశము చేసుకొన్నది. సమస్త లోకగత సర్వ జీవకోటిని వశము చేసుకొన్నది. భక్తులకు సర్వలోక జ్ఞానమును ఇచ్చినది. ఓం సర్వార్థదాత్రే నమః.
సకల పురుషార్థములనిచ్చినది దేవి. ఓం సావిత్ర్యై నమః. భరద్వాజ స్మృతి యందు సూర్యుడైన సవితను ప్రకాశింపచేయనది కావున సావిత్రి అను పేరును కలిగినది. జగత్తులను ప్రసవించుటను బట్టి కూడా సావిత్రి అను పేరు పొందుచున్నదని కలదు. దేవీ పురాణమునందు త్రిదశులచే అర్చింపబడినది, వేద యోగములచే పూజింపబడినది, భావశుద్ధ స్వరూప దేవి కావున సావిత్రి అని పిలువబడుచున్నది. గాయత్రియే సావిత్రి, సృష్టికర్తృక శక్తి. సావిత్రి వేదమాత. గాయత్రి ఉపాసకులు అర్ఘ్యప్రదానములనిచ్చుట. శ్రీరామచంద్రునకు అగస్త్య మహర్షి ఉపదేశించిన ఆదిత్య హృదయము సావిత్రి విద్యయే. ఓం సచ్చిదానంద రూపిణ్యై నమః. సచ్చిత్ ఆనందముల స్వరూపము. సచ్చిత్ ఆనందము బ్రహ్మ లక్షణము. దేవి బ్రహ్మస్వరూపిణి అని భావము. దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయీ గుహాంబా గుహ్యరూపిణి. ఓం దేశకాల పరిచ్ఛిన్నాయై నమః. దేశం చేతను కాలము చేతను కూడా కొలత పెట్టుటకు వీలు కానిది. దేశకాల ద్వయము లేనిదని రెంటికి పూర్వముండునది. దేశకాలములచే అపరిచ్ఛేద్య. ఒక వస్తువు యొక్క అభావము అది ఇచ్చట లేదు, పూర్వము లేదు, ముందును ఉండబోదు అనుటయే అపరిచ్ఛేదత్వము. చిత్స్వరూపిణి కావున పరిచ్ఛేద రాహిత్యము. ఓం సర్వగాయై నమః. సర్వ వస్తువులందు సత్తారూపముగా ఉన్నది శ్రీమాత. ఆకాశము వంటిదని ఇంకొక అర్థము. ఓం సర్వమోహిన్యై నమః. త్రిలోకములను మోహింపచేయనది లేక త్రైలోక్య మోహన చక్ర స్వరూపిణి, త్రైలోక్య మోహన విద్య స్వరూపిణి శ్రీమాత. ఓం సరస్వత్యై నమః. సరస్వతి జ్ఞానాభిమానిని దేవత, జ్ఞాన సముద్ర రూపిణి అని అర్థము. విషయమునకు వేరుగాని జ్ఞాన రూపిణి. రెండు సంవత్సరముల వయస్సు గల కన్యను సరస్వతి అంటారు. సర్వ జ్ఞాన దృష్టులను ప్రసరింపచేయనది కావున సరస్వతి. ఆత్మానాత్మ విచారణ వలన కలిగిన బ్రహ్మ పరోక్ష జ్ఞాన స్వరూపిణి. బ్రహ్మరంధ్రమును సరస్సున స్రవించు సుధారూపమున కలది సరస్వతి. సర్వ విద్యాధిష్టాన దేవత సరస్వతీదేవి. ఓం శాస్త్రమయ్యై నమః. విరుద్ధ ధర్మ సమావేశాది యుక్తి సహస్రము చేత బ్రహ్మ జగత్తుల భేదము ఊహ్యమగుచుండగా మోహము దిగ్భ్రాంతి వంటిది కాదన్న శంకకు సమాధానముగా శాస్త్రమయి అను నామము. దేవి శాస్త్రాత్మక స్వావయవశీలి విగ్రహత్వం కలది లేక శాస్త్ర వికారములు కలది. అందుచేత శాస్త్రమయి. బ్రహ్మాండ పురాణం నందు ఇట్లుంది. నిశ్వాసముల చేత ఆమె ఋగ్యజుస్సామ అథర్వణ మహామంత్రములను అభిమానంతో సృజించెను. మధురోక్తులతో కావ్య నాటకాలంకారములను సృజించెను. జిహ్వ నుండి సకలమును సరస్వతి అయి సృజించెను. ఆమె నుండి మీమాంసాది వేయ వేదాంగములను, పురాణములను, ధర్మ సంహితలను పుట్టించెను. అంబిక అయిన ఆమె కంఠోర్ధ్వరేఖ నుండి తంత్రములను, కంఠ మధ్యస్థ రేఖ నుండి ఆయుర్వేద ధనుర్వేదములను, కంఠకూపము నుండి చతుషష్టి విద్యలను సృజించెను. సకలాంగములచే తంత్రములను దౌర్మూ దౌర్మూలం నుండి మదనాగమమును సృష్టించెను. ప్రవృత్తి నివృత్తి జ్ఞానోపాయములే శాస్త్రములు. ఓం గుహాంబాయై నమః. హృదయ గుహయందు ఛాయారూపముగా ఉండు అంబ. కుమారస్వామి పోషణకు పరమేశ్వరి అగ్ని నుండి తొమ్మిది మంది దాతలను సృజించెను. వారు స్కంద, స్కందాపస్మార, శకున, రేవతి, పూతన, అంధపూతన, క్షీతపూతన, ముఖచండిక, సైగమేయ అనువారు. వీరు గుహాంబలు. ఓం గుహ్య రూపిణ్యై నమః. గుహ ఎందున్నది గుహ్యము, పరమ రహస్యము, వ్యావహారిక దృష్టికి యోగ్యము కాని జ్ఞానమే రూపముగా కలది గుహ్య రూపిణి. Bye friends, see you in the next video.